వచ్చిన వాళ్ళు వద్దంటే అక్కడే కూర్చోబెట్టండి. చిన్న కార్యక్రమం ఉంది ఇప్పుడు. ఆ గేట్ ఏమో పూజ చేస్తారని గేటు.
నమస్కారం, గుడ్ మార్నింగ్. బాగున్నారా? నేను బెంగళూరు నుంచి 1-1-2008లో స్టార్ట్ చేశాను సైకిల్ యాత్ర. మా మేనమామ సారాయి తాగి చచ్చిపోయారు. ఆ తర్వాత నా మనసులో చాలా బేజారైంది. ఐదారు కుటుంబంలో ఎక్కడ ఇలాగా దొరకకూడదు అని నేను ఎక్కువ సైకిల్లో 26 స్టేషన్లో 35,000 స్కూళ్ళు కాలేజీల్లో 55,000 ఊర్లో గ్రామాల్లో పోయి వ్యసన విరుద్ధం ప్రచారం చేసుకొచ్చాను. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇంటికి పోతున్నాను. లాస్ట్ అయిపోయింది, 16 సంవత్సరాలు ఇంటి నుంచి బయలుదేరి అదే ఇంటికి పోలేదు, ఇప్పుడు పోతున్నాను. మీ అందరికీ ఏం చెప్పాలంటే వ్యసనం, మద్యపానం, బీడీ, తంబాకు ఇదంతా చాలా ప్రమాదకమైన వస్తువులు ఉన్నాయి. గుట్కా అంటే చాలా ప్రమాదమైంది. ఇది అంతా తాగరాదు. బీడీ, సిగరెట్ ఏమి పిల్లలు తాగరాదు. మీ ఇంట్లో ఎవరు తాగితే, మా తల్లిదండ్రులు ఎవరైనా తాగుతుంటే మీరు చెప్పొచ్చు, మీరంతా ఏమి వ్యసనము చేయరాదని చెప్పి మీరు చెప్తే ఒకసారి రెండుసార్లు చెప్తే మూడోసారి మీ తల్లిదండ్రులు ఎవరే తాగుతూ ఉంటే వదిలేస్తారు. మీరు ఎవరు వ్యసనము తాగరాదు. నా ఇదే ప్రేరణ అని ఇప్పుడు నుంచి నేను 25 26 స్టేట్లు మొత్తం అంతా వచ్చాను. ఇప్పుడు నేను ఇంటికి పోతున్నాను. నాది $1,00,000 అమెరికా నుంచి వచ్చాయి. నేను పేద పిల్లల కోసం స్కూల్ ఓపెన్ చేయాలా, అది నా లక్ష్యం ఉన్నది. 26 స్టేట్లలో మొత్తం 13 సైకిళ్ళు, 26 టైర్లు, 55 ట్యూబులు, 8 లక్షలు నాది డబ్బులు ఖర్చు అయింది. ఆ వంట వండడానికి అంతా సామాన్ నా దగ్గర ఉన్నది, గ్యాస్ అంతా ఉంది. నా కొంత వంట వండుకొని తింటాను. మీరు ఏమంటే వ్యసనం నుంచి దూరం ఉండి స్కూల్ కాలేజీలో ఫస్ట్ అవ్వాలా, చదివి కంప్యూటర్ చదవాలా, ఫస్ట్ అవుతే అప్పుడు రాష్ట్రానికి దేశానికి మన తండ్రిదండ్రులకి పేరు రావాలి. అదే నా కోరిక. చదివి ఫస్ట్ అవ్వాలి స్కూల్లో. పెద్ద పెద్ద నా కొడుకు అమెరికాలో డాక్టర్ ఉన్నాడు, ఎంబీబీఎస్లో ఫస్ట్ వచ్చాడు కర్ణాటకలో, ఇప్పుడు అమెరికాలో డాక్టర్ ఉన్నాడు. నా కొడుకు కూతురు ఉంది, కూతురు పెళ్ళయింది. నా భార్య ఉంది, టీచర్. నేను టీచర్ ఉన్నాను, నేను వదిలేశాను. మీరందరికీ ఏం చెప్పాలంటే నా వ్యసనం నుంచి దూరమై తల్లిదండ్రులకి మంచిగా ఉండాలని, రాష్ట్రానికి పేరు రావాలని ఇదే నా కోరిక. నమస్కారం, గుడ్ మార్నింగ్.
మీకు సుపరిచితమే, యూట్యూబ్లో సారు వస్తూనే ఉంటారు. ఏదైనా ఈ సమాజంలో చైతన్యపరుస్తూ, మరి నిన్న పాఠశాలకు వచ్చి ఇలాంటి వ్యక్తి ఇక్కడ వచ్చినాడు సార్ అంటే నేను మరో ఆలోచన చేయకుండా సార్ వారితోనే మా పిల్లలకు మంచి భవిష్యత్తు వీళ్ళలో చైతన్యపరచాలనే ఉద్దేశంతో మీరు తప్పనిసరిగా రాండి సార్ అని చెప్పడం జరిగింది. తర్వాత ఇదే ఇప్పుడే సమయం అనే మామూలుగా 8:30 అనుకున్నాం, 8:45 ఇప్పుడు ప్రారంభించినాం. తర్వాత సారు కర్ణాటక వాసి అయినా చక్కగా తెలుగులో మాట్లాడతారని కూడా సారు విషయాలు ఎన్ని ఉన్నాయో చూడండి, మనం విన్నాము. ఇట్లా దేశానికి ఉపయోగపడే పనులు చేస్తూ యువతలో చైతన్యాన్ని పరుస్తూ పిల్లల్లో మంచితనాన్ని నెలకొల్పడానికి సారు ఇక్కడ విచ్చేశారు. కాబట్టి సారు అమూల్యమైనటువంటి మాటలను మనము ఇప్పుడు వారి మాటల ద్వారానే విందాం.
ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు పొందినటువంటి ఆ ఘనత తీసుకొచ్చినటువంటి స్కూలు ఇది. మరి ఇటువంటి స్కూల్లో మనం ఎలాగా క్రమశిక్షణగా ఉండాలి, ఎలా ఉండాలి పిల్లలరా? బాగుండాలి కదా, ఉపాధ్యాయులు చెప్పింది వినాలి కదా. మరి దానిలో భాగంగానే ఈరోజు ప్రధాన ఉపాధ్యాయులు గారికి మరి రణదీప్ సింగ్ అని పెద్ద ఆయన దేశవ్యాప్తంగా యువత చెడు వ్యసనాలకి బానిస కాకూడదు అనేటువంటి లక్ష్యంతో సైకిల్లోనే దాదాపు 3 లక్షల కిలోమీటర్లు పైచిలుకు తిరిగి మరి మన కదిరి ప్రాంతానికి కూడా విచ్చేసిన సందర్భంలో మరి నాగరాజు సార్ గారికి, ప్రధాన ఉపాధ్యాయులు గారికి నిన్న అడిగాము మేము వచ్చి. మరి అడుగుతూనే సార్ ఇట్లా పిల్లలకి సంబంధించినటువంటిది ఆయన చాలా దేశవ్యాప్తంగా అనేక స్కూళ్ళలో పిల్లలకి చైతన్యపరుస్తూ వస్తున్నారు. దాంట్లో భాగంగా మన కదిరి ప్రాంతంలో కూడా పెద్ద స్కూల్ అనేటువంటిది మేము ఎన్నుకున్నాము. ఈ స్కూల్ నందు ఆయనతో కొద్దిగా పిల్లలతో మాట్లాడేయాలని. ఈయన ముఖ్యంగా చేసినటువంటి సంస్కరణ ఏంటంటే ఇతను కర్ణాటక ప్రాంతవాసి. మరి చిన్నతనంలోనే ఆయన పరిస్థితుల వల్ల పంజాబ్కి వెళ్ళిపోయాడు. మరి పంజాబ్లో ఒక కుగ్రామంలో ఒక రైతు దగ్గర ఆయన అక్కడ ఉన్నాడు. మరి అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈయన చదివి మరి అక్కడ ప్రధాన ఉపాధ్యాయులుగా పనిచేసి ఇతని భార్యకి ఆ యొక్క ఈయనని సాకున్నటువంటి వ్యక్తే ఇతనికి బిడ్డనిచ్చి మ్యారేజ్ చేసి ఆమె కూడా ఉపాధ్యాయురాలు. మరి ఇతనికి చిన్నప్పుడు ఒక సంఘటన జరిగింది. వాళ్ళ మేనమామ చెడు వ్యసనాలకు బానిసై, పొగాకు అంటారు కదా, గుట్కా, పొగాకు తదితర వ్యసనాలకు బానిసయ్యి చనిపోతే చలించి మరి మా కుటుంబం మాదిరిగా వేరే వాళ్ళు కాకూడదు అనేటువంటి ఆలోచనతో ఈయన ఇప్పుడు పెద్ద ఆయన కొడుకు అమెరికాలో డాక్టర్గా ప్రాక్టీస్ చేస్తున్నాడు. మరి అంత గొప్ప అంటే ఇతను ఉపాధ్యాయుడైనా, కొడుకు అమెరికాలో డాక్టర్గా పనిచేసిన, కూతురు గృహిణి అయినా మన దేశంలో యువతకి చెడు వ్యసనాలకు బానిస కాకూడదనే ఒక సంకల్పం తీసుకురావాలనేటువంటి ఉద్దేశంతో ఏదైతే పంజాబ్ రాష్ట్రం నుండి దేశంలో ఉన్నటువంటి 26 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో మొత్తం అంతా కూడా తిరిగి యువతను చైతన్యపరుస్తూ వస్తున్నారు. దాంట్లో భాగంగా ప్రధానంగా 10th class, inter second year, degree విద్యార్థులు ఈ దశలోనే మనకి కొద్దిగా జ్ఞానోదయం అవుతుంది. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఈ యొక్క వయసునిస్తే మనం కొద్దిగా మారాల్సినటువంటి అవసరం ఉంది. మన తల్లిదండ్రులు చెప్పినా ఉపాధ్యాయులు చెప్పినా కూడా మనం వినేటువంటి పరిస్థితులు ఉండరు కొంతమంది పిల్లలు. మరి ఇటువంటి వారికంతా కూడా చైతన్యపరుస్తూ దాదాపు కొన్ని 8,000 మందికి ఏవైతే చెడు రుగ్మతలు ఉంటాయో అది పొగాకు కావచ్చు, డ్రగ్స్ కావచ్చు, కొద్దిగా వ్యసనాలు, ఇతరత్ర వ్యసనాలు కావచ్చు, దానికి దూరం చేస్తూ వస్తున్నాడు. మరి దాంట్లో భాగంగా కదిరికి వచ్చిన సందర్భంలో పెద్ద ఆయన అడిగాము. అడుగుతూనే నాగరాజ్ సార్ గారి పర్మిషన్తో పెద్ద ఆయన మన దగ్గరికి వచ్చారు. మరి ఈయన గురించి చెప్పాం కదా, ఈయన ఏమి మనకి ఏం చెప్పదలుచుకున్నాడు, ఈయన దేని గురించి దేశవ్యాప్తంగా తిరిగాడు చెప్పండి? పొగాకు, మద్యము, డ్రగ్స్ వాడకూడదు విద్యార్థులు. దానికోసమే వాళ్ళ కుటుంబంలో జరిగినటువంటి ఏదైతే సంఘటన ఉందో వేరే కుటుంబానికి జరగకూడదు అనేటువంటి సంకల్పం. ఈయనకు డబ్బు లేక కాదు, గిన్నీస్ వరల్డ్ రికార్డు తెలుసు కదా, గిన్నీస్ బుక్ అంటారు. ఆ గిన్నీస్ బుక్ లో పెద్ద ఆయన ఎక్కాడు, $1,00,000 ఇచ్చాడు. $1,00,000 ఇచ్చిన కూడా ఆ $1,00,000 ఈయన సొంతంగా వాడుకోలే. ఆయన ఉపాధ్యాయుడు కాబట్టి వాళ్ళ గ్రామంలో ఉన్నటువంటి పేద విద్యార్థుల కోసము $1,00,000 అంటే మన అమెరికా కరెన్సీ, మన ఇండియా కోసం ₹1 కోటి దగ్గర అవుతుంది అనుకుంటా, ₹1 కోటి. ఆ డబ్బుతో స్కూల్ కడుతున్నాడు పెద్ద ఆయన. ఆ స్కూల్ కట్టడానికి వాళ్ళ ఊరికి వెళ్తున్నాడు. దాంట్లో భాగంగా మన దగ్గరికి వచ్చాడు. మరి పెద్ద ఆయన సూచనలు సలహాలు తూచా తప్పకుండా ప్రతి ఒక్కరు పాటిస్తారు కదా.
పాటిస్తారు కదా, సైకిల్లో దేశవ్యాప్తంగా సైకిల్లోనే, ఒక సైకిల్లోనే తిరుగుతూ యువతను చైతన్యపరుస్తున్నాడు. మరి ఇటువంటి పెద్ద ఆయన మన కోసం వచ్చాడు. తెలుగు కూడా బాగా స్పష్టంగా మాట్లాడతాడు. పెద్ద ఆయనతో సార్ గారు పర్మిషన్తో సార్ గారు ఒక 5 నిమిషాలు మాట్లాడిన తర్వాత పెద్ద ఆయనతో మాట్లాడిస్తాం. కాదంటే సార్కి అడుగుతానే మనకి అవకాశం ఇచ్చిన దానికి స్టాఫ్కి మరియు సార్ కూడా ఇతర ఉపాధ్యాయులకి సార్ గారు కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతున్నాం. నాగరాజ్ సార్ గారికి మరియు అలాగే మేము చదివినటువంటి స్కూల్ పెద్ద స్కూలు ఇది. చాలా ఈ దేశంలోనే దేశ నలుమూలలకి ఇతర దేశాలకి వెళ్ళినటువంటి విద్యార్థులు కలిగినటువంటి మహత్తరమైనటువంటి స్కూలు ఏదైనా ఉందంటే మన కదిరి ప్రాంతంలో పెద్ద స్కూలు. ఇది మన కదిరి ప్రాంతంలో అనేక మంది మన రాష్ట్ర నాయకుల్ని, దేశ నాయకుల్ని కూడా తీర్చిదిద్దినటువంటి స్కూలు. ఇటువంటి స్కూల్లో మీరు చదువుతున్నారంటే చాలా గర్వపడాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అలాగే ఈ స్కూలు క్రమశిక్షణకి మారుపేరు. ఈ స్కూలు విద్యార్థులు అంటే ఎక్కడ పోయినా కూడా కదిరి అంటేనే ఏ స్కూలు అని అడుగుతారు పిల్లలకి. పెద్ద స్కూల్ అంటే చాలా క్రమశిక్షణ కలిగినటువంటి స్కూలు, చాలా సిస్టమేటిక్, ఉపాధ్యాయులు మంచిగా బోధించేటువంటి స్కూలు అని చెప్తారు. అంత మంచి పేరు ఉన్నటువంటి స్కూలు. ఈ స్కూలుకి జాతీయ అవార్డు కూడా వచ్చింది. మా గురువు గారు దస్తగిరి.
అదే స్వామి. స్వామి.